అది అయ్యో వాళ్ళు చెబుతున్నారు సార్, ఎంతమంది నిజం అసలు ఎవరు బయటకు వచ్చి చూడట్లే, వాళ్ళ వెబ్సైట్లో కూడా లేవు.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మత్తు పదార్థాల అక్రమ దందాకి సంబంధించి గత కొద్ది వారాలుగా అనేక వాస్తవాల్ని ఆధారాలతో సహా బయటపెడుతూనే ఉన్నాం. అనేక స్థాయిల్లో ఉన్నటువంటి YCP నాయకుల యొక్క పాత్రని కూడా ఆధారాలతో సహా బట్టబయలు చేస్తూనే ఉన్నాం. చాలా దురదృష్టకరం, అత్యంత బాధాకరం. ఇంత నీచానికి YCP నాయకులు ఒడిగట్టడం, మన రాష్ట్ర యువత భవిష్యత్తుతో ఈ రకంగా ఆటలాడుకోవటం అనేది నిజంగా అత్యంత బాధాకరం. గుజరాత్లోని ముంద్రా పోర్టులో పెద్ద ఎత్తున హెరాయిన్ పట్టుబడిన తర్వాత మరి దాని మూలాలు Andhra Pradesh లో ఉన్నటువంటి విజయవాడ నగరంలో ఉన్నటువంటి Ashi Trading కంపెనీకి దాని మూలాలు ఆ కంపెనీతో ముడిపడి ఉన్నటువంటి అంశం బయటపడిన తర్వాత ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యానికి లోనయ్యారు. అప్పటి నుంచి కూడా రకరకాలైనటువంటి ప్రశ్నలు ఈ రోజున YCP నాయకుల ముందుకు వస్తున్నా కూడా ఏ ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. మరీ ముఖ్యంగా Andhra Pradesh లో కాకినాడ పట్టణం, కాకినాడ పోర్టు ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకి, ఈ మాదక ద్రవ్యాల దిగుమతికి పెద్ద అడ్డాగా మారినటువంటి నేపథ్యంలో నిన్న మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం Telugu Desam పార్టీ సీనియర్ నాయకులు రాజప్ప గారి సారథ్యంలో మేమందరం కూడా కాకినాడ పట్టణంలో పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy యొక్క పాత్రని ఈ మత్తు పదార్థాల వ్యవహారంలో, ఈ హెరాయిన్ దిగుమతి వ్యవహారంలో అతని పాత్రను కూడా ఆధారాలతో సహా కాకినాడ కేంద్రంగానే ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మేము సూటిగా అడిగినటువంటి 3-4 ప్రశ్నలు, మరి ఏ Ashi Trading Company పేరుతో అయితే పెద్ద ఎత్తున ఆఫ్ఘనిస్తాన్ నుంచి మరి మన దేశానికి హెరాయిన్ దిగుమతి అవుతుందో, మరి Ashi Trading Company యజమాని మాచవరపు సుధాకర్ కానీ, సుధాకర్ గారి శ్రీమతి కానివ్వండి, మరి సుధాకర్ అనే వ్యక్తి గతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ముఖ్య అనుచరుడు అలీషా దగ్గర పనిచేశాడా లేదా?
అలీషాకి చెందినటువంటి శాన్ మెరైన్ కంపెనీలో అతను పనిచేసిన మాట వాస్తవం అవునా కాదా? మరి ఆ రకంగా Ashi Trading కంపెనీకి ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy కి ఉన్నటువంటి లింకు నిజమా కాదా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నించడం జరిగింది. రెండోది, ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy తన నోటితో తానే నాకు ఐవరీ కోస్ట్ దేశంతో సంబంధం ఉంది, ఐవరీ కోస్ట్ దేశంలో నేను వేర్ హౌసెస్ నిర్మాణం చేస్తూ ఉన్నాను అని తానంతట తానే చెప్పిన మాట నిజం కాదా? ఇవాళ ఆఫ్రికా ఖండంలో ఐవరీ కోస్ట్ ఇవాళ హెరాయిన్కి, మత్తు పదార్థాలకి అతిపెద్ద కేంద్రం. మరి ఆఫ్రికా ఖండంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మనం ఎవరిని అడిగినా కూడా ఐవరీ కోస్ట్ని ఒక హెరాయిన్ కోస్ట్గా పిలుస్తూ ఉన్నమాట నిజమా కాదా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నించడం జరిగింది. మరి అటువంటి దేశమైనటువంటి ఐవరీ కోస్ట్తో ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ఎందుకు వ్యాపార సంబంధాలు ఏర్పరచుకున్నాడు, ఎందుకు అక్కడ వేర్ హౌసులు నిర్మిస్తున్నాడు అని చెప్పి మేము సూటిగా ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా మరి జగన్మోహన్ Reddy కి స్వయాన సోదరులైనటువంటి వైఎస్ అనిల్ Reddy, సునీల్ Reddy లకు చెందినటువంటి Reddy's గ్లోబల్ ఇండస్ట్రీస్, జగన్మోహన్ Reddy సోదరులు ఇద్దరు కూడా Reddy's గ్లోబల్ ఇండస్ట్రీస్ పేరుతో మరి ఆఫ్రికాలో ఉన్నటువంటి ఐవరీ కోస్ట్లో వ్యాపారం నిర్వహిస్తున్నారా లేదా? ఐవరీ కోస్టే కాకుండా టాంజానియా, మొజాంబిక్, క్యామరూన్ మరి ఇటువంటి దేశాల్లో, జాంబియా వంటి దేశాల్లో Reddy గ్లోబల్ ఇండస్ట్రీస్ ఇవాళ మద్యం వ్యాపారం చేస్తున్నది అవునా కాదా అని ఇటువంటి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు మేము ప్రజల పక్షాన అడిగి దీనిపైన లోతైన దర్యాప్తు జరిగి తీరాల్సిందే. ఇవాళ ఈ మత్తు పదార్థాల వ్యవహారంలో YCP నాయకులు, మరీ ముఖ్యంగా ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy కి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బంధువర్గానికి, సోదరులకి ఇవాళ ఇవన్నీ కూడా లింకులు ఏర్పడుతున్నాయి కాబట్టి లోతైన విచారణ జరగాలని చెప్పి మేము డిమాండ్ చేసాం నిన్న. మేము ఆ రకమైనటువంటి డిమాండ్ చేసినటువంటి కొద్ది గంటల్లోనే కేంద్ర హోంశాఖ, Ministry of Home Affairs, NIA National Investigation Agency వారు నిన్న సాయంత్రం ఒక పత్రికా ప్రకటనని విడుదల చేయడం జరిగింది NIA వారు. అది కనుక ఒకసారి మనం చూసినట్లయితే, NIA takes over case of seizure of 2,988 kgs of narcotics at Mundra Port, Gujarat. In pursuance to MHA order dated 6/10/2021, NIA has taken up the investigation of DRI case number so and so dated 13/9/2021 under section 120 and other sections against accused Machavaram Sudhakar and Durga PV Govindaraju, Raj Kumar P and others. చాలా స్పష్టంగా మరి NIA వారు డిఆర్ఐ వారు ముంద్రా పోర్టులో దొరికినటువంటి హెరాయిన్కి సంబంధించి ఏదైతే కేసు నమోదు చేశారో దానికి సంబంధించినటువంటి దర్యాప్తు మొత్తాన్ని కూడా కేంద్ర హోంశాఖ NIA వారికి అప్పగించినట్టు వాళ్ళు పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఆ ప్రకటనలో చాలా క్లియర్గా మాచవరం సుధాకర్ అన్న పేరును కూడా చాలా స్పష్టంగా ఈ Ashi Trading కంపెనీకి చెందినటువంటి మాచవరం సుధాకర్ అన్న పేరును కూడా చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. దీనిని బట్టి ఏమర్థం అవుతోంది మనకి? అంతేకాకుండా NIA వారి దృష్టి Andhra Pradesh తో ముడిపడి ఉన్నటువంటి అనేక లింకులకు సంబంధించి ఆ దిశగా కూడా దర్యాప్తు వారు చేయబోతున్నారని చెప్పి వివిధ పత్రికల్లో కథనాలు కూడా వస్తున్నాయి. ఇవాళ డిఆర్ఐ నుంచి, డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ నుంచి కేంద్రంలోనే ఇవాళ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి NIA నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఈ కేసును అప్పగించడం, మరి ఈ కేసుకు సంబంధించి Andhra Pradesh మూలాలపైన ఇవాళ దర్యాప్తు చేయాలని చెప్పి కేంద్ర హోంశాఖ నుంచి ఆదేశాలు రావటం, మరి వారు విడుదల చేసినటువంటి ప్రెస్ రిలీజ్లో మాచవరపు సుధాకర్ పేరు ఉండటం, ఇవన్నీ దేనికి సంకేతాలు ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే తప్పనిసరిగా మేము నిన్న ఏవైతే ప్రశ్నలు అడిగామో ఆ ప్రశ్నలకి సమాధానాలు రాబట్టడం కోసం మేము అడిగినటువంటి ప్రశ్నలలో వాస్తవికత దాగి ఉంది కాబట్టి, మేము అడిగినటువంటి ప్రశ్నల్లో నిజాలు దాగి ఉన్నాయి కాబట్టి ఇవాళ దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఈ దర్యాప్తును అప్పగించడం జరిగింది. ఇవాళ నేను సవాల్ చేస్తా ఉన్నా ఈ YCP నాయకులకి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, కాకినాడ MLA, ఇవాళ కాకినాడకి తానేదో పెద్ద రౌడీగా భావిస్తున్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy కి నేను సవాల్ చేస్తా ఉన్నా. ఇప్పుడు సమాధానం చెప్పండి అయ్యా. ఇవాళ Andhra Pradesh కి ఏమీ లింకులు లేకుండానే ఇవాళ NIA చేతిలోకి వెళ్ళిందా? ఇవాళ మాచవరపు సుధాకర్ పేరు ఇవాళ NIA వాళ్ళు విడుదల చేసినటువంటి ప్రెస్ రిలీజ్లో ఏమీ లింకులు లేకుండానే వచ్చిందా? ఇవాళ Ashi Trading Company మాచవరపు సుధాకర్కి మరి ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy కి ముఖ్య అనుచరుడైనటువంటి అలీషాకి ఇవాళ లింకులు ఉన్నటువంటి మాట వాస్తవం కాదా? ఇవాళ కాబట్టి మేము ఏదైతే నిన్న డిమాండ్ చేశామో మరి ఆ దిశగా లోతైన దర్యాప్తు చేయటం కోసం NIAకి ఈ కేసును అప్పగించడాన్ని Telugu Desam పార్టీ పక్షాన మేము స్వాగతిస్తున్నాం. తప్పనిసరిగా NIA అధికారులు కాకినాడ పట్టణాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి మాచవరపు సుధాకర్కి వెనకుండి ఈ డ్రగ్స్ కుంభకోణాన్నంతా నడిపిస్తున్నటువంటి అలీషాని, ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ని తక్షణమే అదుపులోకి తీసుకుని వాళ్ళని గనక ఇంటరాగేట్ చేసినట్లయితే మొత్తం నిజాలన్నీ బట్టబయలవుతాయి.
మేము ఇవాళ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీని కోరుతూ ఉన్నాం, మీరు తక్షణమే కాకినాడ వచ్చి ఈ ఇద్దరు వ్యక్తుల్ని, ఆ స్మగ్లర్ అలీషాని, ఈ కాకినాడ MLA ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ని మీరు అదుపులోకి తీసుకోండి. అదుపులోకి తీసుకుని మీ పద్ధతిలో మీరు విచారణ చేస్తే మొత్తం డొంకంతా కదులుతుంది ఇవాళ. ఎందుకంటే తీగ ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy చేతిలో ఉంది. ఈయన గారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆశీస్సులు పూర్తిగా ఉన్నటువంటి విషయం కూడా మనకు తెలుసు. నిన్న మేము వెళ్ళి ఈ విషయాలన్నీ గట్టిగా మాట్లాడితే పొద్దున్నుంచి మేము సంధించినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పుకోలేక మేము కాకినాడ పోర్టుకు కూడా వెళ్ళాం నిన్న. ఇవాళ ఈ కాకినాడ రౌడీ ఏదో సవాల్ చేశాడు, ఎవరన్నా వచ్చి కాకినాడ పట్టణానికి వచ్చి ఆయనని ప్రశ్నిస్తే అది మీడియా అయినా ప్రతిపక్ష పార్టీల నాయకులైనా ఇసుక లారీలతో గుద్దిచ్చేస్తాడంట. నిన్న వచ్చాం, కాకినాడ పట్టణానికి వచ్చాం. కాకినాడ పట్టణం వేదికగానే ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలన్నీ బట్టబయలు చేశాం. నీ అడ్డాగా మార్చుకున్నటువంటి కాకినాడ పోర్టుకు వెళ్ళాం. ఏం ఆపగలిగావా నువ్వు? ఏదో సాయంత్రం మొత్తం మా కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము బయలుదేరే సమయంలో ఒక 20 మంది ఆకు రౌడీల్ని పంపించి, నీ తమ్ముడిని పంపించి, ఏదో నీ ఇష్టానుసారం పోలీసుల సహకారంతో, అది కూడా ఇవాళ అండర్లైన్ చేసి చెప్తా ఉన్నా, పోలీసుల సహకారంతోనే నిన్న మా పార్టీ ఆఫీస్ పైన కొంతమంది రౌడీ మొక్కని తీసుకొచ్చారు. కొద్ది రోజుల క్రితం మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి ఇవాళ జోగి రమేష్ అనే రౌడీని ఏ విధంగా అయితే పోలీసులు దగ్గరుండి తీసుకొచ్చారో, ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి తీసుకొచ్చారో, అదేవిధంగా నిన్న కాకినాడలో మా పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి ఈ రౌడీ మూకల దాడి వెనుక కూడా పోలీసుల సహకారం ఉంది. పోలీసుల సహకారం లేకపోతే అంతమంది రౌడీ షీటర్లు వస్తారా? అది కూడా మా పార్టీ కార్యకర్తలందరూ వెళ్ళిపోయిన సమయం చూసుకుని మేం కూడా బయలుదేరే సమయంలో కాపుగాసి అక్కడ పోలీసులు ఇచ్చినటువంటి సమాచారంతోనే ఈ వ్యవహారం అంతా జరిగింది. ఏంటా ఇందాక Press Meet పెట్టి మొరుగుతా ఉన్నాం మళ్ళీ కుక్కలాగా? ఏమయ్యా ద్వారంపూడి, నిన్న మేము అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ము లేదు నీకు. ఏదో 10 మంది ఆకు రౌడీలను పంపించి బెదిరిస్తే బెదిరిపోతావు అనుకున్నావా నువ్వు? ఏంటి ఇందాక మాట్లాడుతున్నావు Press Meet పెట్టి? మా ప్రశ్నలకి సమాధానాలు చెప్పాను ముందు. నీకు అలీషాకు ఉన్నటువంటి లింక్ ఏంటి? అలీషా దగ్గర సుధాకర్ పనిచేశాడా లేదా? అలీషాని వెంట పెట్టుకుని నువ్వు జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్ళావా లేదా? వీటికి సమాధానాలు చెప్పకుండా ఏదో కుక్కలాగా మొరిగితే మేము భయపడతాం అనుకున్నావా? ఏ నీ అబ్బ జాగీరా కాకినాడ అంటే? నీ అబ్బ జాగీర్ అనుకుంటున్నావా ఆ కాకినాడ పట్టణాన్ని? ఒకసారి కాదు 10 సార్లు వస్తాం, 10 సార్లు వస్తాం కాకినాడ పట్టణానికి.
నువ్వు చేస్తున్నటువంటి నిర్వాకాల వల్ల ఎంతో చరిత్ర కలిగినటువంటి కాకినాడ పోర్ట్, కాకినాడ పట్టణం వాళ్ళ భ్రష్టు పడతా ఉంది. వాళ్ళ మత్తు పదార్థాలకి ఒక అడ్డాగా మార్చేశావు నువ్వు కాకినాడ పట్టణాన్ని. నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలకి వ్యతిరేకంగా ఒకసారి కాదు 10 సార్లు వస్తాం కాకినాడకి. 10 సార్లు వచ్చి నిలదీస్తాం. నీ అబ్బ జాగీరం కాదు ఇది కాకినాడ అంటే. ఇవాళ ప్రజలు కూడా తిరగబడే పరిస్థితిలో ఉన్నారు. ఏదో కొంతమంది రౌడీ మోకను అడ్డం పెట్టుకుని నువ్వేదో ఇష్టానుసారం వేరంగా వేస్తా ఉన్నావు కాకినాడలో. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలు అడిగినటువంటి ప్రశ్నలకి నీకు దమ్ముంటే సమాధానం చెప్పు. నేను అడిగినటువంటి ఒక్క ప్రశ్నకైనా నువ్వు సమాధానం చెప్పావా? ఇప్పుడు వరకు నేను అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా ఏదో మీడియా ముందుకు వచ్చి వీరంగం వేస్తే ఇక్కడ ఎవడో బెదిరేవాడు అదిరేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ 420 ఐడియాలకి పెట్టింది పేరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న అకారణంగా మత్స్యకారుల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఈ విషయాన్ని మొత్తం కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం కూడా చేశారు. నేను ఇవాళ ఈ మీడియా సమావేశం ద్వారా చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. మత్స్యకారులకి ఈ మత్తు పదార్థాలు, ఈ హెరాయిన్ దిగుమతికి ఎటువంటి సంబంధం లేదు. మేము ముందు నుంచి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాం. అది మా పార్టీ సీనియర్ నాయకులు ధూళిపాల నరేంద్ర గారు మాట్లాడినా, నేను మాట్లాడినా, మా వర్ల రామయ్య గారు మాట్లాడినా, ఏ రోజు కూడా మత్స్యకారులకి ఈ మత్తు పదార్థాలతో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఏ రోజు మేము మాట్లాడలేదు. మేము చాలా సూటిగా స్మగ్లర్ అలీషా గురించి మాట్లాడాం, శాన్ మరైన్ Company గురించి మాట్లాడాం, అలీషాకి ద్వారంపూడికి ఉన్నటువంటి సంబంధాల గురించి మాట్లాడాం. ద్వారంపూడి సోదరుడు ఇవాళ పోర్ట్ MLA గా ఏదో పోర్టుని తన గుప్పెట్లో పెట్టుకుని అక్రమ బియ్యం వ్యాపారాన్ని, ఇవాళ మత్తు పదార్థాల వ్యాపారాన్ని చేస్తున్నటువంటి ఆ వీరభద్రారెడ్డి గురించి మాట్లాడాం. కాబట్టి మేము వీళ్ళ గురించి సూటిగా అడిగాం కానీ ఏ రోజు కూడా మత్స్యకారుల గురించి మేము మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. నిన్న కూడా ఆ విషయాన్నే చాలా స్పష్టంగా చెప్పాం. ఇవాళ మత్స్యకారులందరూ కూడా అన్న నందమూరి తారక రామారావు అభిమానులుగా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా Telugu Desam పార్టీ పక్షాన నిలబడ్డారు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి మా మాజీ MLA కొండబాబు గారు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది నాయకులు ఇవాళ వాళ్ళకి కీలకమైనటువంటి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళకి అనేక రకాలుగా వారిని గౌరవించినటువంటి పార్టీ Telugu Desam పార్టీ. నిన్న కూడా మేము కాకినాడ వచ్చినటువంటి సందర్భంలో ఇవాళ మత్స్యకార కుటుంబాలతో వాళ్ళ నాయకులతో మేము మాట్లాడి చాలా స్పష్టంగా ఈ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ద్వారంపూడి, నీ దిక్కుమాలిన 420 ఐడియాలు మానేసి ఇవాళ సూటిగా మేము అడిగేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పు. అంతేగాని నిజాయితీ పరులైనటువంటి మత్స్యకారుల్ని, ఈ విషయంతో ఎటువంటి సంబంధం లేనటువంటి మత్స్యకారులని అకారణంగా ఈ వ్యవహారంలోకి లాగి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకోము. ఆ విషయంగా కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ కాకినాడ పోర్టు పైన ఆధారపడి, అక్కడ ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి వేలాది మంది మత్స్యకారులని నువ్వు ఈ రొచ్చులోకి లాగకుండా మేము అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పు. ఇవాళ మేము ఏదైతే అనేక అంశాలని మేము గట్టిగా ప్రస్తావించడం జరిగిందో, ఇవాళ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ చేతిలోకి ఈ వ్యవహారం అంతా వెళ్ళింది. కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండు. కాకినాడలో ఎక్కడ దాక్కుంటావు వెళ్ళి దాక్కో. నిన్నేదో ఎవరో ఎక్కడో దాక్కున్నారని మాట్లాడుతూ ఉన్నావు. ధైర్యంగా మా పార్టీ కార్యాలయంలో కూర్చున్నావయ్యా. ఏ భయపడతావా ఏంటి నీకు? నువ్వు అంత పోటుగాడు ఆ కాకినాడలో? ఏమన్నా అంత పెద్ద పుడింగాడు అనుకున్నావు ఏంటి నువ్వు కాకినాడలో? ధైర్యంగా తిరిగావా కాకినాడ పట్టణంలో? ఏదో ఇసుక లారీలు పెట్టి గుద్దిచ్చేస్తావని చెప్పావు కదా. వెళ్ళాం, కాకినాడ పోర్టుకు వెళ్ళాం. దమ్ముగా కాకినాడ పట్టణంలోనే నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలన్నీ బట్టబయలు చేశాం. ఏదో కొంతమంది రౌడీ మొక్కలను తీసుకొస్తే బెదిరిపోతావు అనుకున్నావా? నేను కాదు, మా పార్టీ సీనియర్ నాయకులు అందరూ వస్తారు కాకినాడ పట్టణానికి. ఆపు, నీకు దమ్ముంటే చూద్దాం. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లాలు ప్రశాంతమైనటువంటి వాతావరణానికి పేరుగాంచినటువంటి జిల్లాలు. కోనసీమ అందాలు చూడటానికి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉభయ గోదావరి జిల్లాలకు వస్తారు. ఇవాళ వ్యవసాయ క్షేత్రాలైనటువంటి ఉభయ గోదావరి జిల్లాలో నీ పులివెందుల సంస్కృతి తీసుకొస్తావా? కాకినాడ పట్టణాన్ని డ్రగ్ మాఫియాకి ఒక అడ్డాగా మారుస్తావా? ఈ డ్రగ్ మాఫియా అంతు చూసే వరకు Telugu Desam పార్టీ విశ్రమించేది లేదు. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, హెచ్చరిస్తూ ఉన్నా ఈ ద్వారంపూడి డ్రగ్ మాఫియాకి. కాకినాడ పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజల కోసం, కాకినాడ పోర్టు అభివృద్ధి కోసం, ఇవాళ ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పడం కోసం ఇవాళ తప్పనిసరిగా Telugu Desam పార్టీ పోరాడుతుంది. అదేవిధంగా ఇవాళ వెనకుండి నడిపిస్తున్నటువంటి ఈ వైఎస్ అనిల్ Reddy, సునీల్ Reddy లు ఈ Reddy గ్లోబల్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని పైన కూడా NIA వారు దృష్టి పెట్టాలి. ఇవాళ ఆఫ్రికా ఖండంలో Reddy గ్లోబల్ ఇండస్ట్రీస్ చేస్తున్నటువంటి అక్రమ వ్యాపారాలపైన NIA దృష్టి పెట్టాలి.
ఇవాళ ఐవరీ కోస్ట్లో, టాంజానియాలో, మొజాంబిక్లో, క్యామరూన్లో, ఘనా ఇటువంటి దేశాల్లో Reddy గ్లోబల్ ఇండస్ట్రీస్ చేస్తున్నటువంటి ఈ అక్రమ వ్యాపారాలపైన దృష్టి పెట్టాలి. ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొకైన్ని Andhra తీసుకొచ్చి Andhra నుంచి ఆఫ్రికాకు పంపిస్తున్నారు. ట్రిపుల్ ఏ కాన్సెప్ట్ ఇది. Afghanistan, Andhra, Africa triple A కాన్సెప్ట్ని నమ్ముకుని ట్రిపుల్ ఏ కాన్సెప్ట్ని తెరపైకి తీసుకొచ్చి ఈ ఆఫ్ఘనిస్తాన్, Andhra, ఆఫ్రికా రూట్ని నడుపుతున్నటువంటి వ్యక్తులు ఈ వైఎస్ అనిల్ Reddy, వైఎస్ సునీల్ Reddy. వారికి పూర్తిగా తన సహకారాన్ని అందిస్తున్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ఇవాళ ఈ కుట్రలో భాగంగానే కాకినాడ పోర్టుని అరబిందో వాళ్ళకి అప్పచెప్పారు. దేనికి అప్పచెప్పారు? అరబిందో వాడికి కాకినాడ పోర్టు పైన అంత మోజేంటి? ఇవాళ మీరు చేస్తున్నటువంటి అక్రమ బియ్యం ఎగుమతి వ్యాపారం, మత్తు పదార్థాల దిగుమతి వ్యాపారానికి మీకు ఒక అడ్డా కావాలి కాబట్టి కాకినాడలో ఉన్నటువంటి 2 పోర్ట్లు కబ్జా చేసుకుంటారా మీరు? దేనికి అరబిందో వాళ్ళని ప్రత్యేకంగా తీసుకొచ్చి కాకినాడలో ఎందుకు దింపారు? ఎందుకంటే మీరు మొత్తం కూడా డ్రగ్ మాఫియా సిండికేట్ కాబట్టి పోర్ట్లు మీ చేతిలోనే ఉంటాయి. ఈ డ్రగ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి Andhra కి దిగుమతి చేసుకునే వ్యవహారాన్ని నడుపుతారు. ఇక్కడి నుంచి మళ్ళీ ఆఫ్రికా దేశాలకి ఇవన్నీ కూడా తరలించి ఇవాళ వరల్డ్ వైడ్ డ్రగ్ సిండికేట్ని నడుపుతున్నటువంటి అత్యంత నీచుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబం. ఇవాళ నిర్మోహమాటంగా మాట్లాడుతున్నా నేను. ఇవాళ మీకు మద్యం డిస్టిలరీస్ ఉన్నటువంటి మాట వాస్తవం కాదా? ఈ వైఎస్ అనిల్ Reddy, సునీల్ Reddy ని అడ్డం పెట్టుకుని ఇవాళ బూమ్ బూమ్ బీర్లు, ప్రెసిడెంట్ మెడల్ విస్కీలు, పనికిరాని చీప్ లిక్కర్ అంతా అమ్ముతున్నది ఇవాళ Jagan Reddy కాదా? ఈ Jagan Reddy చీప్ లిక్కర్ వెనకమాల వైఎస్ అనిల్ Reddy, సునీల్ Reddy ల పాత్ర లేదా? వాళ్ళకి ఆఫ్రికా ఖండంలో ఇటువంటి చీప్ లిక్కర్ అమ్మే అనుభవం ఉందా లేదా? ఎవరైనా వెళ్ళి చూడండి మీరు పబ్లిక్ డొమైన్లో ఈ Reddy గ్లోబల్ ఇండస్ట్రీస్ వాళ్ళు చేస్తున్నటువంటి మద్యం వ్యాపారం, వీళ్ళు పెట్టినటువంటి బ్రాండ్లు royal gin, royal rum, Z gin పెట్టుకున్నారు చక్కగా, బాటిల్స్ ఫోటోలతో సహా పెట్టుకున్నారు. వీళ్ళేదో గొప్ప వ్యాపారం చేస్తున్నట్టు సిగ్గుండాలి. ఇటువంటి చీప్ లిక్కర్ వ్యాపారం చేసి మళ్ళీ రొమ్ములు ఇరుసుకుని తిరగటాలు, వీడియోలు పోస్ట్ చేయటాలు. కాబట్టి చాలా స్పష్టంగా ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చీప్ లిక్కర్ వ్యాపారం, దానిలో కొలగొడుతున్నటువంటి డబ్బు చాలక ఇవాళ మత్తు పదార్థాల వ్యాపారంలోకి దిగాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. దానికోసం తన సోదరుల్ని, తన ముఖ్య అనుచరుడైనటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ని వినియోగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అంశాలన్నిటిపైన కూడా నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళ కేసు దర్యాప్తుని వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా దర్యాప్తు చేసి ఈ వ్యవహారాన్ని అంతా కూడా నిగ్గుదేల్చాలని చెప్పి మేము కోరుతున్నాం. ఆ రకంగా వాస్తవాలన్నీ కూడా బయట పెట్టాలని కూడా కోరుతూ ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఇటువంటి ఈ డ్రగ్ డాన్లో డ్రగ్ మాఫియాకి బెదరకుండా మేము ఈ పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్తాం. వీళ్ళు సామాజిక వర్గాలపై మధ్య ఎన్ని రకాలుగా చిచ్చులు పెట్టే ప్రయత్నాలు చేసినా కూడా మేము ప్రజలలో ఒక చైతన్యం తీసుకొచ్చి వారికి ఒక అవగాహన కల్పించి వీళ్ళ మాయమాటలకి లోను కాకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తాం. రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తాం. రాష్ట్ర యువత ఈ మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా ఉంచటం కోసం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తామని తెలియజేస్తూ మరొకసారి మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, అకారణంగా ఈ వ్యవహారంలోకి లాగుతున్నటువంటి మిమ్మల్ని ఈ వ్యవహారంలోకి లాగుతున్నటువంటి ఈ సాక్షి అవినీతి పత్రిక రాసేటటువంటి తప్పుడు రాతలకి మీరు లోను కాకండి, ఆ ప్రభావానికి లోను కాకండి. ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy లాంటి డ్రగ్ డాన్లు పన్నుతున్నటువంటి పన్నాగంలో మీరు చిక్కుకోబాకండి. ప్రతినిత్యం మీ శ్రేయస్సు కోసం, మీ బాగోగుల కోసం, మీ అభివృద్ధి కోసం పాటుపడేటటువంటి పార్టీ Telugu Desam పార్టీ అని చెప్పి మరొకసారి మత్స్యకార కుటుంబ సోదరులందరికీ కూడా తెలియజేస్తూ ఈ వాస్తవాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పట్టాభి గారు, నిన్న మీరు చిల్లర బ్యాచ్ రౌడీలు అందరూ వచ్చారంటున్నారు కదా, మరి వాళ్ళని పిలిచి లోన క్షమాపణ ఎందుకు చెప్పినట్టు నిన్న?
ఎవ్వరికి క్షమాపణలు చెప్పలేదు. మత్స్యకార కుటుంబ సభ్యులు ఎవరైతే కొంతమంది వచ్చారో వాళ్ళని మేము సాదరంగా ఆహ్వానించాం, వాళ్ళకున్న వాస్తవాలు తెలియజేశాం, వాళ్ళకి సంబంధం లేనటువంటి విషయంలోకి వీళ్ళని ఏ రకంగా లాగుతున్నారో కూడా చెప్పాం. కాబట్టి ఆ రకంగా వాళ్ళతో మాట్లాడి గౌరవంగా పంపించాం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కూడా ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy సోదరుడి ఆధ్వర్యంలో ఎంతమంది రౌడీ షీటర్లు వచ్చారో అందరికీ తెలుసు. ఏ రకంగా గలాటా సృష్టించే ప్రయత్నం చేశారో చూసాం. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నానండి, నిజంగా మేము మత్స్యకార కుటుంబాలకు వ్యతిరేకంగానో లేదంటే వాళ్ళ మనోభావాలు గాయపరిచే విధంగా మేము ఏదన్నా మాట్లాడితే, మేము వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో నుంచే మేము కాకినాడ పోర్టుకు వెళ్ళాం. అక్కడ అనేక మంది మత్స్యకార నాయకులు మాతో పాటు కాకినాడ పోర్టులోకి వచ్చారు. మా కొండబాబు గారు వచ్చారు, అగ్నికుల క్షత్రియుల సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు మాతో పాటు పోర్టులోకి వచ్చారు, పోర్ట్ అంతా మాతో పాటు కలిసి తిరిగారు. కాబట్టి ఇదంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఏదైతే కార్యక్రమాన్ని నిర్వహించామో మేము అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేక మొహం చల్లక ఏదో ఒక రకంగా ఇష్యూని డైవర్ట్ చేయాలని చెప్పి కొంతమంది రౌడీ మొక్కల్ని మా మీదకి పంపించడం జరిగింది. కానీ ఇవాళ మత్స్యకార కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ ఎవ్వరు కూడా మాకు వ్యతిరేకంగా ఎవరు అక్కడ మాట్లాడింది లేదు. మేము గౌరవంగా వాళ్ళని పిలిచి మాట్లాడడం, గౌరవంగానే పంపించాం.
ఇంకా ఓకే, thank you.